Welcome to Anitha's world. ఇవాళ టేస్టీ అండ్ హెల్దీ స్నాక్ బొబ్బర గారెలు ఎలా ప్రిపేర్ చేయాలో చూసేద్దాం. ముందుగా ఒక గిన్నెలో రెండు గ్లాసుల వరకు బొబ్బర్లను ఒకటికి రెండు సార్లు శుభ్రంగా కడుక్కొని తగినన్ని వాటర్ వేసుకొని నాలుగైదు గంటలు లేదా ఓవర్ నైట్ నానబెట్టుకోవాలి. ఇలా నానబెట్టుకున్నటువంటి బొబ్బర్లను ఒక స్ట్రైనర్లో వేసుకొని చుక్క నీరు లేకుండా వడగట్టుకోవాలి. ఇప్పుడు ఒక మిక్సీ జార్లో పన్నెండు నుండి పదిహేను వరకు పచ్చిమిర్చి, ఏడెనిమిది వెల్లుల్లి రెబ్బలు, వన్ టేబుల్ స్పూన్ వరకు జీలకర్ర, వన్ టేబుల్ స్పూన్ వరకు ఉప్పు వేసుకొని మిక్సీ పట్టుకోవాలి. ఇప్పుడు అదే మిక్సీ జార్లో కొన్ని కొన్ని బొబ్బర్లను వేసుకుంటూ అంతా కూడా బాగా మిక్సీ పట్టుకోవాలి. ఇప్పుడు ఈ మిశ్రమాన్ని ఒక గిన్నెలోకి తీసుకొని పక్కన పెట్టేసుకుందాం. ఇప్పుడు అదే మిక్సీ జార్లో ఒక కప్ వరకు పుదీనా వేసుకొని మిక్సీ పట్టుకుందాం. పుదీనా అనేది కంప్లీట్గా ఆప్షనల్. ఆ తర్వాత మిగతా అన్ని బొబ్బర్లను కూడా మిక్సీ పట్టుకొని యాడ్ చేసుకోవాలి.
ఒక గిన్నెలోకి
ఇప్పుడు ఈ మిశ్రమంలోకి రెండు మీడియం సైజు ఉల్లిపాయలను చిన్న ముక్కలుగా కట్ చేసుకొని యాడ్ చేసుకోవాలి. పావు టేబుల్ స్పూన్ వరకు పసుపు, హాఫ్ టేబుల్ స్పూన్ వరకు ధనియాల పొడి, కరివేపాకు వేసుకొని అంతా ఓసారి కలిసే విధంగా బాగా కలుపుకోవాలి.
ఇప్పుడు
ఒక ప్యాన్లో డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ వేసుకొని గారెలు వేసుకోవాలి. గారెలు మరీ సన్నగా మందంగా కాకుండా మీడియం సైజులో ఒత్తుకోవాలి. అప్పుడే మనకు లోపల ఉడికి బొబ్బర గారెలు టేస్టీగా ఉంటాయి.
గారెలు.
గారెలు వేసుకున్నాక స్టవ్ని మీడియం ఫ్లేమ్లోనే పెట్టుకోవాలి. వేసి వేయగానే కలపకుండా కాసేపు ఆగి కలుపుకోవాలి. అప్పుడే గారెలు విరగకుండా పర్ఫెక్ట్గా వస్తాయి. చూసారు కదా ఎంత క్రిస్పీగా ఉన్నాయో, చూడ్డానికి ఎంత బాగున్నాయో టేస్ట్ కూడా అంత బాగుంటుంది. ఈసారి ఇలానే ట్రై చేయండి, పర్ఫెక్ట్గా వస్తుంది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. Bye.